Ram Talk తిరిగి స్వాగతం. నిన్న ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ఇచ్చినటువంటి వార్త మనందరికీ చాలా చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే ఒకవైపు టారిఫ్ల అనిశ్చిత వలన ఏదో జరిగిపోతుందని కొంతమంది భావిస్తున్నటువంటి టైంలో నిన్నటి వార్త మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఏంటది? Top 10 auto makers. Top 10 auto makers జనరల్గా ఏముంటాయి? అమెరికా, జర్మనీ, జపాన్లు ఉంటాయి ప్రధానంగా మనం ఎక్కువ ఊహించుకునేది. కానీ Indian car maker Maruti Suzuki 8వ స్థానానికి ఎగబాకింది. అసలు అది వింటుంటేనే, ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? టారిఫ్లు మనల్ని అనిశ్చిత స్థితిలోకి నెడుతున్నాయి అనుకుంటే, GST 2 సంస్కరణలు, మోడీ తీసుకొచ్చిన GST 2 సంస్కరణలు అటు పేద ప్రజలకి, మధ్యతరగతి వర్గాలకు ఉపయోగపడటమే కాకుండా ప్రపంచంలో భారత్ బ్రాండ్ ఇమేజ్ని పెంచుతా ఉంది. ఎందుకంటే బ్రాండ్ ఇమేజ్ ఎందుకంటున్నానంటే, కారు ఒక విధంగా బ్రాండ్ ఇమేజ్, కంట్రీ బ్రాండ్ ఇమేజ్కి ముఖ్యం. మనం ఏం చెప్పుకున్నా అమెరికా, జర్మనీ, జపాన్, ప్రస్తుతం చైనా కూడా దాంట్లో చేరింది. అభివృద్ధి చెందిన దేశాలే దీంట్లో ఉంటాయి ప్రధానంగా. కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉంటుందని అనుకుంటాం. అటువంటిది మన మారుతి సుజుకి ఇప్పుడు టాప్ 10లోకి రావటం అనేది ముదావహం. ఎవరమైనా సరే ఒక్కసారి చూడండి. అసలు నిన్న ఆ ఇచ్చిన మార్కెట్ విలువ బిలియన్ డాలర్లలో చూసేటట్టయితే, కోర్స్ టెస్లా ఎప్పుడు నంబర్ 1 ఉంటుంది, దాంట్లో అసలు దానికి దగ్గరలో ఏవీ లేవు కాబట్టి అది ఒక 1.47 ట్రిలియన్ డాలర్లు టెస్లాది. సో అతిపెద్ద కంపెనీ, దాన్ని ఎవరు బీట్ చేయలేరు. టయోటా సెకండ్, జపాన్ది 314. మూడోది చైనా కంపెనీ BYD, EV వెహికల్స్కి తయారు చేస్తుంది, ఎలక్ట్రికల్ వెహికల్స్లో దూసుకుపోతూ ఉంది BYD. ఇది 133 బిలియన్ డాలర్లు ఉంది. తర్వాత ఇటలీ కంపెనీ ఫెరారీ 93 బిలియన్ డాలర్లు. ఇటలీ కంపెనీ ఒకటే ఉంది ఇటలీకి. సో మిగతా అన్నీ ఆల్మోస్ట్ ఒకటే రేంజ్లో ఉన్నాయండి. ఈ నాలుగు తప్పితే BMW prestigious car company కదా, మెర్సిడెస్ బెంజ్ అటువంటిదే, హోండా. ఆ తర్వాత 8వ స్థానంలో మారుతి సుజుకి ఉందండి. కానీ తేడా చూడండి, 61 BMW ఉంటే మారుతి సుజుకి 58 బిలియన్లు ఉంది. అంటే కేవలం 4 బిలియన్స్ డిఫరెన్స్.
నేను అనుకోవటం ఇదే ట్రెండ్ కొనసాగేటట్టయితే అతి త్వరలో ఐదో కంపెనీగా ప్రపంచంలో టాప్ 5 కంపెనీలో ఒకటిగా భారత్ నిలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇంకో విశేషం మనం గుర్తుపెట్టుకోవాలి దీంట్లో. ఇదేంటంటే మిగతా అన్నిటికీ ఇక్కడున్న వాటి అన్నిటికీ దీనికి తేడా ఏంటంటే ఇది పెద్దవాళ్ళ కార్ల కంపెనీ కాదు. మొత్తం అమ్మకాల్లో 60% చిన్న కార్లే. ఆ కంపెనీలన్నీ అవి అటువంటి కాదు, కానీ ఈ కంపెనీ అది చిన్న కార్లే 60% అమ్మకాలు. అంటే మధ్యతరగతి వర్గానికి అందుబాటులో ఉన్నటువంటి కారు. అటువంటి కంపెనీ ఇవాళ దూసుకుపోతా ఉంది. ఎందుకు జరిగింది ఇది? సెప్టెంబర్ 22 నుంచి GST 2.0 అమలు చేసిన తర్వాత ఒక్కసారి రేట్లు పడిపోవటం, దానితోటి ఇవాళ కొనే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. కొనేవాళ్ళ సంఖ్య ఇవాళ దాని మార్కెట్ విలువ రోజుకట 15,000 బుకింగ్స్ అట. ఒక్క మారుతి 15,000 బుకింగ్స్ జరుగుతున్నాయి రోజుకి. ఏ బ్రాండ్ అయినా కావచ్చు, మారుతి సుజుకి కంపెనీవి. అట్లానే ఒక్క సెప్టెంబర్ 22 సోమవారం ఏదైతే దేవి నవరాత్రులు మొదలైన రోజు GST 2.0 మొదలైందో ఆ రోజు 30,000 కార్లు డెలివరీ ఇచ్చారు. 30,000 కార్లు. అంటే నేను అనేది అయిపోయి ఇప్పటికీ 4 రోజులే, ఇంకా ఎంతో వార్తలు వింటాం. ఇదెందుకు నేను ఇప్పుడే ఇమ్మీడియట్గా చేయాల్సిన పనిలేదు, కొద్ది రోజులు ఆగితే ఇంకా మనకి ఇంకా బెటర్ వార్తలు వస్తాయి. కాకపోతే ఎలా జరుగుతుంది GST 2 అనేది పేద మధ్యతరగతికే కాదు, మన బ్రాండ్ ఇమేజ్. ఎందుకంటే కారు టాప్ 10లోకి వెళ్ళటమే అంటే ఇండియా కూడా అభివృద్ధి చెందిన దేశాల సరసన ఒక బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. పర్ క్యాపిటా ఇన్కమ్ అన్నిటికన్నా తక్కువ ఉంటే ఉండొచ్చు ఈ రోజుకు కూడా, నేను దాన్ని కాదట్లే, అది టైం పడుతుంది, అది ఒక్క రోజులో అయ్యే పని కాదు. 2047కే విశిష్ట భారత్ కింద, వికసిత్ భారత్ కింద మోడీ ప్రణాళిక. సో ఇది ఒక్క రోజులో అయ్యేది కాదు. ఈ లోపల మన బ్రాండ్ ఇమేజ్ క్రమక్రమంగా పెరుగుతుందనే దానికి ఇది ఒక నిదర్శనం. మారుతీ సుజుకి ఒక్క ఈ GST ఇది మొదలైన తర్వాత 25% పెరిగినాయి దాని మార్కెట్ షేర్. ఇప్పుడు 16,000 చిల్లర ఉంది. సో మరి ఎంత అభివృద్ధి, ఎంత టాప్గా వెళ్ళిపోతుందో ఒక్కసారి చూస్తున్నాం. నా ఉద్దేశం ఇదే కంటిన్యూ అయితే ఈ ట్రెండు మారుతి వెయిట్ లిస్ట్లోకి వస్తుంది కార్లు ఇప్పుడు త్వరలో వచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అంత స్టాక్ వాళ్ళ దగ్గర ఉంటుందని నేను అనుకో, ఒక నెల రోజులకు మించి సరిపడా స్టాకు ఉండకపోవచ్చు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా GST 2 అనేది కనపడకుండా ఎంత మనకి మార్కెట్లో నిన్న మోడీయే చెప్పాడు కదా, 2.5 లక్షల కోట్ల అదనపు GDP మనకి రాబోతా ఉంది దీంట్లో అనేది. దీనికి ఇదే ఉదాహరణ, ఇంకా వేరే ఎక్కడ అవసరంలా. ఒక్క మారుతి సుజుకే కాదు, అన్ని కార్ల కంపెనీలు కూడా పెరుగుతూ ఉన్నాయి, అన్ని కార్ల కంపెనీలు కూడా పెరుగుతూ ఉన్నాయి. సో ఇది ఎందుకనంటే ఇది అన్నిటికన్నా పెద్ద కార్ కంపెనీ కాబట్టి భారత్లో ఇది వాళ్ళ టాప్ 8లో చేరటమే కాదు, అతి త్వరలో టాప్ ఐదవ స్థానానికి ఎగబాకేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఎందుకంటే 25% గ్రోత్ మిగతా ఏ కార్ కంపెనీ షేర్లకి ఉండే అవకాశం లేదు. ఆ మిగతా ఏమున్నాయి? ఒకటి ఐదోది ఇప్పుడు BMW, Mercedes Benz, Honda, ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు నేను అనుకోవటం ఆ టైప్ గ్రోత్ రిచ్, ఇవన్నీ పెద్ద పెద్ద కార్లు. సో ఆ టైప్ గ్రోత్ ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు ఎక్కువ భాగం. సో మారుతి సుజుకి ఈ 25% కనుక 25% కాకపోయినా 15-20% రేంజ్లో మార్కెట్ షేర్ పెరిగినా కూడా అతి త్వరలో ఐదో అతిపెద్ద మార్కెట్ విలువ కలిగిన కంపెనీగా భారత్ కంపెనీ ప్రపంచంలో ఒక రికార్డు సృష్టించబోతా ఉంది. ఇది మనందరికీ కూడా ఆనందించాల్సినటువంటి విషయం. ఇటువంటి వార్తలు ఇక నుంచి ఈ సంస్కరణల అమలు ఇప్పుడే మొదలైంది. ఇక నుంచి రోజు రోజు ఎన్నో సంతోషకర వార్తలు వినబోతున్నాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.